99TV ప్రేక్షకులకు నమస్కారం. వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వాస్తు కార్యక్రమంలో నక్షత్రాలను బట్టి ఎవరికి ఏ గుమ్మం పనికొస్తుంది అనేది నిన్న ఒక విషయం, నిన్న ఒక నక్షత్రం గురించి చెప్పాను. ఈవేళ ఒక నక్షత్రం గురించి చెప్తాను. అది అశ్విని నక్షత్రం. అయితే చాలామంది ఇల్లు కట్టుకునేటప్పుడు పేరు బలాలు చూసుకోకుండా ఎవరికి ఏ పేరు మీద ఏ గుమ్మం వస్తుందో, ఏ దిశ వారికి అనుకూలిస్తుందో వాళ్ళు చూసుకోకుండా ఆ ద్వారాలు అంటే సింహద్వారాలు పెట్టేస్తున్నారు. పెట్టేసి అంటే వ్యతిరేక దిశలో పెట్టడం వల్ల చాలా ఇబ్బందులకు గురైపోతున్నారు. తర్వాత బిల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత అవి పగలగొట్టడం ఏదో కొండను తవ్వి ఎలకపెట్టినట్టుగా అయిపోతుంది. అలాగా కాకుండా ముందే మీరు ఇల్లు కట్టేటప్పుడు మీ పేరుకి ఏ గుమ్మం అయితే మీకు సూట్ అవుతుందో అది చూసుకోండి. సరే, ఇప్పుడు అశ్విని నక్షత్రం అని అనుకుంటున్నాం మనం ఈవేళ. అశ్విని నక్షత్రానికి మెయిన్గా దీనికి, ఈ నక్షత్రానికి మెయిన్గా ఏంటంటే, మెయిన్గా దీన్ని వెస్ట్ ఇక్కడ గుమ్మం పెట్టుకోవాలి. దీనికి కంపల్సరిగా ఈ గుమ్మం చాలా గొప్పదన్నమాట. ఈ గుమ్మం ఈ పేరు బల ఈ పేరు ఉన్న వాళ్ళకి, అశ్విని నక్షత్రం ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రం గల వాళ్ళకి, లేదు పడమర కుదరలేదు అనుకుందాం, ఒకవేళ ఇక్కడ ఏదైనా కుదరలేనప్పుడు దక్షిణాన్ని పెట్టుకోవచ్చు. దక్షిణంలో అంటే ఇది మనం 9 భాగాలు చేసినప్పుడు 9 భాగాలు సెంటర్ చేసాం కదా, సెంటర్లో ఇది ఆగ్నేయానికి వస్తుంది, ఇది నైరుతికి వస్తుంది అనమాట. దక్షిణ నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రకమైనటువంటి కట్టడాలు చేయకూడదు, కట్టకూడదు. అంచేత ఇక్కడ దక్షిణ ఆగ్నేయం, ఈ దక్షిణ ఆగ్నేయంలో మీరు గుమ్మం పెట్టుకోండి, ఇది బెస్ట్. ఈ రెండే మీకు. ఇంకా ఇంకా ఉత్తరాన్ని కానీ తూర్పును కానీ కాదు ఏమీని. అయితే ఈ రెండింటి చోట కూడా మీకు కుదరలేని పక్షంలో ఓ పని చేయొచ్చు. అది ఎలాగంటే ఇక ఏది ఏది ఏ ఆప్షన్ లేనప్పుడు ఉత్తరంలో పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి గుమ్మం. అది ఏమైందంటే ఇక్కడ ఇది ఈశాన్యం, ఇది వాయువ్యం. అంటే వాయువ్యానికి వచ్చినప్పుడు ఇది ఇలాంటి చోట కానీ గుమ్మం పెట్టొద్దు, ఇది తప్పు. ఇక్కడ కూడా నేను చెప్తున్నాను, ఇలాంటి చోట కూడా గుమ్మం పెట్టొద్దు. అంటే ఇక్కడ గుమ్మం పెట్టొచ్చులే, ఇది గుమ్మానికంటే దీనికి నైరుతైనా ఈ నైరుతి దగ్గర ఇక్కడ గుమ్మం పెట్టకూడదు మనం.
బెడ్రూమ్లో కిటికీ పెట్టుకోవచ్చు, కానీ ఇలాంటి చోట మాత్రం గుమ్మం పెట్టకూడదు, ఇది చాలా తప్పు. అలాగే ఇక్కడ కూడా గుమ్మం పెట్టకూడదు, ఈ డోరు, ఇది కూడా చాలా తప్పు. అంచేత మీకు ఎక్కువగా మీకు ఏది అనుకుంటే పడమర బెస్ట్. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా పడమర ఏ క్లాస్ అనమాట. పడమర తప్పితే దక్షిణ కూడా చాలా మంచిది. ఇక చెప్పాను కదా, ఏమి లేకపోతే ఇంకా చివరి ఆప్షన్ ఏది లేకపోతే మాత్రం ఉత్తరంలో పెట్టుకోండి. అయినా ఇలాంటి చోట పెట్టుకోండి, కానీ వ్యతిరేక ఫలాల్లో పెట్టొద్దు. ఇలాంటి చోట పెట్టొద్దు, ఇది వ్యతిరేకమే పెట్టొద్దు, ఇది వ్యతిరేకమే పెట్టొద్దు, ఇది ఓకే. మనం ఈవేళ కేవలం గుమ్మాల గురించే చెప్తున్నాను నేను, కిటికీల గురించి వాటి గురించి ఇవన్నీ నేను వెళ్ళట్లేదు. కాకపోతే ఇక్కడ మాత్రం ఏ రకమైనటువంటి నిర్మాణం ఇక్కడ రాకూడదు. ఇలాగా ఇదేమిటంటే నాభిస్థానం, ఇది నాభిస్థానం అనమాట. వాస్తు పురుషుడు ఉండేటటువంటి వాస్తు పురుషుడు తూర్పునే తల ఉంటుంది. ఈ రెండు చోట్ల కూడా మీకు మోకాళ్ళు ఉంటాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి పాదాలు ఉంటాయి. అప్పుడు నాభి ఇక్కడికి వస్తుంది వాస్తు పురుషుడిది. ఈ నాభిలో ఏ విధమైనటువంటి కట్టడాలు కానీ, అంటే డోర్లు పెట్టుకున్నా కానీ చూసుకుని పెట్టుకోవాలి, ఆ నాభి స్థానాన్ని తప్పించి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోండి. అలాగే ఈ ఈ ఈ అశ్విని నక్షత్రం వాళ్ళది దేవగణం చాలా మంచిది. దేవగణం అంటే నాలుగు పాదాల్లో కూడా నాలుగు అంటే నాలుగు కాళ్ళ జంతువు సంబంధించినటువంటి నక్షత్రం ఇది. అది గుర్రం. గుర్రానికి వీళ్ళ యొక్క నక్షత్రానికి గుర్రం అనమాట. అంటే దేవగణం ఇది. అంచేత ఇలా చూసుకోండి. పొరపాటును కూడా మీరు అక్కడ ఇక్కడ పెట్టొద్దు. ఈ ఎప్పుడైతే మీరు ఈ అశ్విని నక్షత్రంలో పుట్టారో ఆ నక్షత్రం ప్రకారంగా ఇదొకటి ఇక్కడ గుమ్మం చెప్పాను. అంటే ఇది ఉత్తరంలో అంటే కుబేర స్థానం అనమాట. ఇది కూడా చాలా మంచి స్థానం ఇది. అంటే ఇది మంచిదే, ఇది మంచిదే, అలాగే ఇది కూడా మంచిదే. ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు. అంచేత నేను రెండు మాటల్లో మీకు చెప్పేస్తున్నాను. ఇది ఈ చూసుకోండి. చూసుకుని రకరకాలుగా మీరు అక్కడిక్కడక్కడ గుమ్మాలు పెట్టేసేసి మీరు తప్పులు చేసి మీరు ఇబ్బందులు పడద్దు. రేపు ఒక మంచి ఇంకొక మంచి అదే నక్షత్రంతో వారికి ఆ నక్షత్ర బలాన్ని బట్టి ఎవరికి ఏ పేర్లు ఏ రకమైనటువంటి దిశలు పనికొస్తాయో నేను చెప్తాను. మరి ఇది ఈరోజు ముగిద్దాం. రేపు ఒక మంచి మళ్ళీ మంచి వాస్తు కార్యక్రమాన్ని తీసుకునే చేస్తాను. సెలవు మరి అందరికీ నమస్కారం.